మంచి ఏ చిన్నపాటి జరిగినా అదంతా తన ఖాతాలో వేసుకుని ఎక్కడ చిన్నపాటి నష్టం వచ్చినా ప్రత్యర్థుల మీదకి నెట్టేయడం Chandrababu కి వెన్నతో పెట్టిన విద్య. కానీ ఇప్పుడు అది బూమరాంగ్ అయింది. రివర్స్లో ఆయనకే తగిలింది. కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల నెపాన్ని TDP నాయకుడి మీద నెట్టేస్తున్నారు. దాంతో Telugudesam పార్టీ అబాసు పాలవుతోంది. Telugudesam పార్టీ తరపున కేంద్రంలో మంత్రిగా ఉన్న Kinjarapu Ram Mohan Naidu ఉక్కిరిబిక్కిరవుతున్నారు. Kinjarapu Ram Mohan Naidu రాజీనామా చెయ్యాలి అనే డిమాండ్ ప్రబలంగా రావడానికి BJP IT cell కూడా ఒక కారణం. ఈ వైఫల్యం మోదీ వరకు తాకకుండా, మోదీకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసేదానికోసం అతి జాగ్రత్తలో భాగంగా ఇండిగో వైఫల్యం నెపాన్నంతా రామ్మోహన్ నాయుడు మీద నెట్టేశారు. దాంతో రామ్మోహన్ నాయుడు కుడితిలో పడ్డ ఎలకలాగా విలవిల్లాడక తప్పని పరిస్థితి వచ్చింది. రామ్మోహన్ నాయుడుకి అండగా Telugudesam పార్టీ నాయకత్వం రంగంలోకి దిగినా, ఎంపీలందరూ సోషల్ మీడియాలో మద్దతుగా పోస్టులు చేసినా అవేమీ పనికిరాల. బీజేపీకి అనుకూలంగా ఉన్న మీడియా సైతం రామ్మోహన్ నాయుడు Telugudesam పార్టీ నాయకత్వంతో చెడుగుడు ఆడేసింది. arnab గోస్వామి చేసిన బీభత్సం Telugudesam పార్టీని ఉక్కిరిబిక్కిరి చేసేసింది. Telugudesam పార్టీ నాయకత్వం గుక్క తిప్పుకోకుండా ఇబ్బందులు పడిపోవాల్సిన పరిస్థితికి వచ్చేసింది. దీపక్ రెడ్డి, కొమ్మారెడ్డి పట్టాభి ఇలా ఒకరు కాదు, Telugudesam పార్టీ అధికార ప్రతినిధులంతా అనేక రకాలుగా నీళ్లు నమ్మలాల్సిన దుస్థితి దాపురించింది. ఇదంతా బీజేపీ వ్యూహంలో భాగమే అనే మాట ఇప్పుడు TDP శిబిరం నుంచే వినిపిస్తోంది. బీజేపీ నాయకత్వం మొత్తం ఇండిగో వైఫల్యానికి అసలు కారణాన్ని పక్కదారి పట్టించి కింజరాపు రామ్మోహన్ నాయుడిని బలిపశువుగా మార్చేసింది అనే ఆవేదన వ్యక్తమవుతోంది. ఎంతగా ఆందోళన చెందినా, ఏ రీతిన ఆవేదన పడినా ఎన్డీఏలో మోదీ చాతుర్యం ముందు Chandrababu ఎత్తులు ఫలించబోవు అనడానికి ఇదొక ఉదాహరణగా అనేక మంది భావిస్తున్నారు. Chandrababu ఏపీలో ఎలాంటి నష్టం జరిగినా అంతా జగన్ వల్లే, జగన్ మూలంగానే, జగన్ సాగించిన విధ్వంసమే అన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తారు. అందుకు తగ్గట్టుగా మీడియా ఇక్కడ ఆయనకి పూర్తి మద్దతుగా కనిపిస్తుంది. దాన్ని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డిని బోనెక్కించడంలో Chandrababu పదే పదే సక్సెస్ అవుతూ ఉంటారు. కానీ ఢిల్లీ స్థాయి వ్యవహారాల్లో Chandrababu ఎంత పేలవంగా, Telugudesam నాయకత్వం ఎంతగా హ్యాండ్సప్ అనాల్సిన పరిస్థితి ఉందో ఈ ఇండిగో ఉదంతం ఉదాహరణగా మిగులుతుంది. ఇండిగో ఉదంతంలో రిపబ్లిక్ టీవీ మాత్రమే కాదు, అనేక ఛానళ్లలో రామ్మోహన్ నాయుడు వ్యవహార శైలిని తూర్పార పట్టేశారు, తీవ్రంగా దుయ్యబట్టారు. రామ్మోహన్ నాయుడు ఫోన్ తీయట్లేదని, రామ్మోహన్ నాయుడు కనీసంగా స్పందించట్లేదని, రామ్మోహన్ నాయుడు రీల్స్ మాత్రమే చేస్తూ సరిపెట్టుకుంటున్నారని ఇట్టా ఒకటి కాదు అనేక రకాలుగా ఆయన మీద దుమ్మెత్తిపోశారు. అయినా Chandrababu, Rammohan Naidu, Telugudesam నాయకత్వం ఈ విషయంలో అబాసు పాలవుతున్నప్పటికీ కళ్ళప్పగించి చూడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి దాపురించింది. ఢిల్లీ స్థాయి మీడియాలో Telugudesam పార్టీకి ఏ మాత్రం కూడా పట్టు లేకపోవడం, అక్కడ TDP కి అనుకూలంగా మాట్లాడేవాళ్ళు ఎవ్వరూ మిగలకపోవడం, ఇలాంటి కారణాలతో ఒక పెద్ద కీలకమైనటువంటి జాతీయ స్థాయి సమస్యలో Telugudesam పార్టీ పరువు కోల్పోవడానికి కారణమయ్యింది. Chandrababu ప్రయోగించిన అస్త్రమే ఇప్పుడు మోదీ ప్రయోగించడంతో రామ్మోహన్ నాయుడు చివరికి చేతులెత్తేయక తప్పని దుస్థితి దాపురించింది. ఇండిగో ఉదంతంలో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, అందుకు నేరుగా మోదీ ఆధ్వర్యంలోని పిఎంఓ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ కారణమే అయినప్పటికీ దాన్ని రామ్మోహన్ నాయుడు బయటికి చెప్పలేక, లోలోన మింగలేక, ఎటూ కాకుండా విలవిల్లాడిపోవలసిన పరిస్థితిని తీసుకొచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో Telugudesam పార్టీ నాయకత్వం ఈ రామ్మోహన్ నాయుడు విషయంలో ఎలా సాగబోతుంది, ఏ రీతిన నడవబోతుందన్నది కూడా కీలకం. అదే సమయంలో పార్లమెంటు సమావేశాల సందర్భంగా రామ్మోహన్ నాయుడు ఇలాంటి గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుండడం చాలా కీలకమైనటువంటి విషయంగా కూడా భావించాల్సి ఉంటుంది. ఈ వివాదం మరింత ముదిరితే ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతుందని అంచనా వేస్తున్నారు. అందుకు భిన్నంగా సాగితే మాత్రం రామ్మోహన్ నాయుడు పదవికే ఎసరు తెచ్చే విషయంగా కూడా భావించాల్సి ఉంటుంది. రాజీనామా చేయాలని ఇప్పటికే పలువురు డిమాండ్ చేస్తున్నటువంటి తరుణంలో రాజీనామా కాకపోయినా కేంద్ర ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణలో రామ్మోహన్ నాయుడిని పక్కన పెట్టడం ద్వారా ఈ పెద్ద వివాదంలో వచ్చినటువంటి నష్టాన్ని పూడ్చుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. అలా జరిగితే రామ్మోహన్ నాయుడికి రేపో మాపో పదవీగండం ఉన్నా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అలాంటి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు Telugudesam నాయకత్వం, ముఖ్యంగా కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇరుక్కోవడమే ఆసక్తికరమైనటువంటి విషయం.